అనుకున్నప్పుడు అందరు ఏమన్నారంటే మీరు వస్తే ఇది మాకు ఈ రిలీఫ్ ఆపరేషన్స్కి ఇబ్బంది అయిపోద్ది మాకు దయచేసి మీరు ఈ రిలీఫ్ ఆపరేషన్ అడ్డంగా అడ్డం అయిపోతారని చెప్పేసి వారి సూచన మేరకు నేను ఆగిపోవాల్సి వచ్చింది ఇప్పుడు కూడా ఒకసారి వాళ్ళ నిర్ణయం తీసుకొని వాళ్ళు టేక్ ఎక్కాలి వెళ్తే అది సహాయపడాలి కానీ మళ్ళీ అది మళ్ళీ ఇంకొక కియాటిక్ మీకు తెలుసు అందుకని దాన్ని దాని దృష్టిలో పెట్టుకొని కొంచెం ఆలోచిస్తా తటపాయిస్తాను లేదు కొంచెం ఇబ్బంది లేదంటే ముందు మెయిన్ అధికారులు పాపం గత డెబ్బై రెండు గంటల నుంచి కూడా నలిగిపోతాను నిద్రాహారాలు లేకుండా సో వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మళ్ళీ నేను వెళ్ళి సహాయపడాలి కానీ మళ్ళీ అది అదనపు బరువు అయితే మళ్ళీ రెస్క్యూ ఆపరేషన్స్ ఇబ్బంది కలగకూడదని చెప్పి నేను దాని దృష్టిలో పెట్టుకొని నేను స్వయంగా నేను పర్యవేక్షిస్తాను నాలుగు రోజులుగా పవన్ కళ్యాణ్ ఫిజికల్గా మీకు కనిపించడం పద్ధతి అంటే వాళ్ళు ఏమనుకుంటారు నేను ఓటు వేసుకుని రెస్క్యూ చేయడం కుదరదు కదా ఆ బాధ్యతలు లేకుండా అది అనాలి కాబట్టి మీరు తప్పైనా మా పిఆర్ మెషినరీ మన పిఆర్ పంచాయతీరాజ్ మెషినరీ మొత్తం ఎంటైర్ వర్క్ చేస్తా ఉన్నాం మా సైడ్ నుంచి అది నేను అట్లా అనుకోవట్లేదు అంటే ఏమైపోతుంది ధైర్యం చెప్పడానికి వెళ్ళి ఒక్కసారి మీద పడ్డారనుకోండి పరిస్థితులు ఎలా ఉన్నాయంటే నేను నేమన్నా పిలిచా దీనికి వెళ్ళాను నేను వెళ్ళి సహాయ కార్యక్రమం అంటే నేను ఒక ప్రత్యేకమైన పరిస్థితుల్లో ఉన్నాను అది నేను అర్థం చేసుకోవాలి ఇప్పుడు నేను వెళ్ళి కూర్చుంటే వెళ్ళిపోదని రెస్క్యూ ఆపరేషన్స్కి ఇబ్బంది కలగకూడదు అన్నది ఒకటే నన్ను ആ സൂചന ഒട്ടേ നല്ല ആണ് അതിൽ വരെയാണ്